అనూహ్య పరిణామాల మధ్య టికెట్ దక్కించుకున్న అనంతపురం అర్బన్ అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ ప్రచారంలో స్పీడ్ పెంచారు. ఇన్ని రోజులు టికెట్ కోసం ట్రై చేసిన నేతలతో కలిసి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. తామంతా టికెట్ కోసం ట్రై చేసిన వారి జాబితాలో ఉన్నామని, అయితే అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉండాలన్నదే మా సిద్ధాంతమని పలువురు అభ్యర్థులు చెబుతున్నారు. డబ్బుల కోసం టికెట్లు అమ్ముకునే పరిస్థితి టీడీపీలో లేదన్నారు. తమలో విభేదాలు లేవు, అసంతృప్తులు అంతకన్నా లేవంటున్నారు. అనంతపురం నగరంలో జోరు మీద ఉన్న టీడీపీ ఎన్నికల ప్రచారంపై మా ప్రతినిధి రామాంజనేయులు మరిన్ని వివరాలు అందిస్తారు.
సందేహాలు, ఎన్నో సర్వేలు, ఎన్నో అనుమానాల మధ్య అనంతపురం టీడీపీ అర్బన్ టికెట్ ఎటకేలకు దగ్గుబాటి వెంకటేశ్వర్ ప్రసాద్కు కేటాయించారు. అయితే చివరి వరకు కూడా నాకే టికెట్ కావాలని అనేక మంది పోటీ పడినప్పటికీ కూడా ఎట్టకేలకు వెంకట ప్రసాద్ టికెట్ను దక్కించుకున్నారు. ఇవాళ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కార్యకర్తల అందరితోనూ నేతలతో కూడా ఇవాళ ప్రచారం మొదలుపెట్టారు. మరి మనతో పాటు టికెట్ను చివరి వరకు ఆశించి భంగపడ్డ నేతలు ఉన్నారు. ప్రస్తుతం టీడీపీ అభ్యర్థి వెంకట ప్రసాద్ కూడా మనతో ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండమ్మా, మీరు కూడా చిట్ట చివరి వరకు కూడా టికెట్ కోసం ఆశించారు. మరి ఈ పొద్దు క్యాండిడేట్తో కలిసి ప్రచారం మొదలుపెట్టారు. మీరు ఎలా చూస్తారు?
ముందుగా అందరికీ నమస్కారం అండి. పార్టీ ఒక సముద్రం లాంటిది. చివరి వరకు నేను టికెట్ కోసం ట్రై చేసిన మాట వాస్తవం. కానీ పార్టీ ఒక సముద్రం అయితే మేమందరూ ఈ కెరటాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అల్ల కలిపోయినారే అందరూ, వీళ్ళందరూ కూడా కెరటాలే. మేమంతా ఒక ఫ్యామిలీ. ఖచ్చితంగా ఒక నాలుగు రోజులు కాకపోతే ఐదు రోజులు సముద్రంతో ఎవరు పోరాడలేం, ఎదురు ఈదలేం. కాబట్టి సమిష్టిగా మేమంతా దగ్గుపాటి ప్రసాద్ గారిని అత్యధిక మెజారిటీతో అనంతపురంలో గెలిపిస్తామని చెప్పేసి అధిష్టానానికి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటను ఆరు నూరైనా నూరు ఆరైనా గెలిపించి చూపిస్తాం.
చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం ప్రధానంగా అనంతపురం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, నేతలు అందరూ కూడా ఉన్నారు. చాలా మంది చివరి వరకు పోటీ పడ్డారు. మరి వాళ్ళందరూ కొంతమంది మాత్రమే మమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు. మరి వీళ్ళని అందరినీ సమన్వయం చేసుకొని ఎలా పోతారు?
నేను ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అంతా అందరం కలిసే పనిచేస్తున్నాం. ఒకటి రెండు సమస్యలు ఉండొచ్చు, అవి కానీ అతి కొద్ది అతి త్వరలోనే అవి కానీ సాల్వ్ చేసుకొని ముందుకెళ్తా అని చెప్పేసి చెప్తున్నాను.
ప్రధానంగా టికెట్ వెంకట ప్రసాద్ కొనుక్కున్నాడు, ఇరవై కోట్లు పెట్టాడు, ముప్పై కోట్లు పెట్టాడు అని చెప్పేసి మరి పచ్చ జెండాని పవిత్రంగా చూసినటువంటి కార్యకర్తలే ఇవాళ దాన్ని కాళ్ళ కింద వేసి తొక్కుతున్నారు. మరి దీన్ని మీ పార్టీ అమ్ముకున్నారు అని చెప్పే వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు?
అనంతపురం జిల్లాలో చాలామంది నిరుపేదలను కూడా ఎమ్మెల్యేలు చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా ఈరోజు ఒక యువకుడు విద్యావంతుడు, ఒక యువ పారిశ్రామికవేత్త మన ముందుకొచ్చాడు. అనంతపురాన్ని అభివృద్ధి చేస్తానన్నాడు. మేమంతా కూడా టికెట్ కోసం ప్రయత్నం చేసిన వాళ్ళమే. అయితే అదృష్టం అతని వైపున నిలిచింది. మాకందరికీ కూడా చంద్రబాబు గారి మాటే శిరోధార్యం. తెలుగుదేశం పార్టీ ఏదైతే చెప్తే, ఈరోజు వెంకట ప్రసాద్ గారికి చెప్పింది కాబట్టి ఆయన వెంట నిలుస్తున్నాం. లేదా ఒక సామాన్య కార్యకర్తకు చెప్పినా కూడా ఆయన వెంట నిలబడే వాళ్ళం. ఆయన విఎన్ని గెలిపించుకోవడమే మా అందరి లక్ష్యమని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఇది అంటే టికెట్ అధిష్టానం కేటాయించింది కాబట్టి అందరూ ఏకపక్షంతో మరి దగ్గుబాటి వెంకటేశ్వరరావుని గెలిపించాల్సినటువంటి ఆవశ్యకత ఉందని, ఖచ్చితంగా ఇక్కడ గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయని మరొకసారి అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరవేసి రాష్ట్ర భవిష్యత్తును, రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని కాపాడుతామని చెప్పేసి అభ్యర్థులందరూ కూడా పోటీ చేస్తున్నటువంటి పోటీ పడ్డటువంటి అభ్యర్థులు అందరూ కూడా చెప్తున్నారు. కెమెరామెన్ సుధీర్తో రేపటి రామాంజనేయులు, inews, Anantapuram నుంచి.